చెయ్యి కడగటమే, మళ్ళీ గడుగులో కాలు పెడితే చెప్పు తీసుకొట్టు.
ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు?
నాన్న,
ఏమిట్రా?
ఎలాగో నా పెళ్లి ప్రస్తావన వచ్చింది కాబట్టి మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏమిట్రా అది?
అది అది
ఏమిట్రా తడబడతావే, చెప్పు.
అదే నా పెళ్లి గురించి.
ఇప్పుడే కదరా నా పెళ్లి విషయంలో నీ ప్రమేయం లేదన్నావు.
అంటే నాకిష్టం లేని పెళ్లి వద్దన్నాను, కానీ మీ ప్రమేయం ఉండకూడదని కాదు.
సర్లే, ఏంటి నీ పెళ్లి గురించి నాతో చెప్పదలుచుకున్న విషయం?
నేను రంగయ్య కూతురుని రాధను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
రాధా రాధా రాధా, ఎవతిరి రాధా?
అదే నాన్న, రంగయ్య కూతురు.
అదే మన కుబేరుడు కూతురు అనుకున్నావా ఏంట్రా పెళ్లి చేసుకోవటానికి? కూటికి గతి లేక పుట్ట పోషించుకోవడం కోసం మన ఇంట్లో నౌకరి చేస్తున్నా రంగయ్య కూతురు అది. చిచ్చే, ఇలాంటి పాడుబుద్ధి నీకెందుకు పుట్టిందిరా?
నాన్న, పొట్ట పోషించుకోవటం కోసం కష్టపడి పని చేయటం అంత నీతి మారిన పనేమి కాదు.
రే కుమార్, నీకిష్టం లేని అమ్మాయితో పెళ్లి చేయటం ఎందుకు లేని ఇంతసేపు ఊరుకున్నాను. కానీ ఓ నీతి జాతి లేని బజారు మనిషిని పెళ్లి చేసుకుంటానంటే చూస్తూ ఊరుకోవడానికి నేనేమి పరువు ప్రతిష్ట వదిలేసిన బజారు మనిషిని కాను. ఈ సొసైటీలో దర్జాగా బ్రతికే జమీందార్ని. చూడు, ఈ సమాజంలో మనలాంటి హుందాగా బ్రతికే లక్షాధికారుల దృష్టికి ఇలాంటి పనికి మళ్ళీ ఆలోచన రాకూడదు. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. కన్న కొడుకని కూడా చూడకుండా కసాయి వాడిలా ప్రవర్తించాల్సి వస్తుంది.
నాన్న, నాకు కావలసింది ఈ ఆస్తులు అంతస్తులు హోదాలు కాదు, నా మనసుకు నచ్చిన రాధతో జీవితం.
ఏమిట్రా ఆ జాతి తక్కువ దాని మీద అంత ప్రేమ వలకబోస్తున్నావు? ఈ రెండు రోజులు దాని అందాలు చూపించి నిన్ను లొంగ తీసుకుందా ఏం?
నాన్న,
రే కుమార్, నువ్వేదైనా చేయదలుచుకుంటే మన హోదాకు తగ్గట్టు చేయి, నేను సంతోషిస్తాను. అంతేకాని అలాంటి చిల్లర మనుషులు చిల్లర పనులేంట్రా?
నాన్న, మీరు ఎలా అనుకున్నా ఎన్ని అనుకున్నా పెళ్లి విషయంలో నా నిర్ణయం మాత్రం మారదు.
అంటే మన వంశ గౌరవ మర్యాదల్ని మంట కలపడానికే నిర్ణయించుకున్నావన్నమాట.
నేనేమి నీతి మాలిన పని చేయటం లేదే, మన వంశ గౌరవ మర్యాదల్ని మట్ట కలపడానికి. పైగా నేను చేస్తున్నది నేరము కాదు, పాపము కాదు. నా మనసుకు నచ్చిన అమ్మాయితో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇది తప్పని ఎవ్వరూ వేలెత్తి చూపలేరు.
రే రే రే, నా కడుపున పుట్టి నాకే ఎదురు సమాధానం చెప్తున్నావంటే నీ పరిస్థితి చాలా దూరం వచ్చిందన్నమాట.
తప్పదు నాన్న, ఒక్కొక్కప్పుడు పరిస్థితుల ప్రభావం అలా చేస్తుంది.
రే కుమార్, చివరిసారిగా చెప్తున్నాను విను. సింహములా గర్జించే ఈ నరసింహానికి కొడుకుగా ఉండాలంటే నేను చెప్పినట్లు నడుచుకో, లేదా ఈ నరసింహం గారి ఏకైక ముద్దల కొడుకుని ఇక్కడే వదిలివేసి కట్టుబట్టలతో ఈ క్షణమే బయటికి పో.
పోతాను. ఆస్తి కోసం అంతస్తు కోసం ఆశపడి నా నిర్ణయాన్ని మార్చుకుంటానని అనుకుంటే అది మీ పొరపాటే. ఏ నాటికైనా మెట్లు దిగి మీరు కిందకి రావాలేమో కానీ పిరికితనంతో నా మనసు మార్చుకునేదే లేదు. వస్తా,
ఆగో, బయటకు పోతే బ్రతకలేవు.
బ్రతకటానికి ప్రయత్నం చేస్తాను.
ఈ సమాజం నిన్ను నీచంగా చూస్తుంది.
నీచమైన పని నేనేమీ చేయటం లేదు.
అయితే నీ నిర్ణయం మారదన్నమాట.
నా నిర్ణయం మారే ప్రసక్తే లేదు.
పోరా పో, నా కొడుకు సచ్చాడనుకుంటాను. ఇంకెప్పుడు ఈ ఇంటి గుమ్మం తొక్కకు. పోరా పో.
ఇక అవసరం నీకు రాదు నాన్న.
ఒక్కగానొక్క కొడుకు అని అల్లారు ముద్దుగా పెంచిన పాపానికి ఈ తండ్రి గుండెలపైన తన్నావు కదరా. చూస్తా ఎలా బ్రతుకుతావో నేను చూస్తా. అస్సలు దీనంతటికీ కారణం ఆ రంగయ్య గారి కూతురే. దాన్ని కన్నా ఆ రంగయ్య గాడికి బుద్ధి చెప్పాలి. రంగయ్య, ఈ నరసింహం కొంపకే నిప్పు పెట్టాలని చూస్తారా? చూస్తా, మీ అంత చూస్తా. సింహంతో ఆట, ఈ నరసింహంతో వేట చూపిస్తా, చూపిస్తా.
ఒక్క చిన్న రాధా, రాధా,
నువ్వా?
రాధా, జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నా. నన్ను క్షమించమని అడగటానికి కూడా సిగ్గుపడుతున్నాను. పవిత్రమైన భారతదేశంలో పుట్టిన స్త్రీ తన ప్రాణం కంటే మిన్నగా దేనినైతే భావిస్తుందో ఆ పవిత్రమైన శీలాన్ని దోచుకున్నా పరమ నీచుణ్ణి రాధా, నీచుణ్ణి. రాధా, ఇదంతా నేను కావాలని చేయలేదు. నన్ను నమ్ము. ఎందుకు ఆ సమయంలో నా మనసు అలా ప్రవర్తించింది.
నేను మీకు ఏ ద్రోహం చేశానని, ఎందుకని నా బ్రతుకు సర్వనాశనం చేశారు? చెప్పు కుమార్ బాబు, చెప్పు.
రాధా, నాకు తెలుసు రాధా, నువ్వు క్షమించవని. నువ్వే కాదు, ఈ సమాజంలో నాలాంటి నీచుణ్ణి ఏ ఆడది క్షమించదు.
కుమార్ బాబు, మీరెంతో గొప్పవారు, గొప్ప మనసున్న వారు అనుకున్నాను. కానీ మీలో కూడా ఇంత రాక్షసత్వం దాగుందని గ్రహించలేకపోయాను. నువ్వు మనిషి కాదు, మానవరూపణ దానవుడివి.
తిట్టు రాధా, తిట్టు రాధా, నీ కసి తీరా తిట్టు. ఇంకా నీ కసి తీరకపోతే నీ రెండు చేతులతో ఈ నరరూప రాక్షసుడు గొంతు పిసికి చంపేయ్.
కుమార్ బాబు, నా మనసేవి బాలేదు. దయచేసి దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
వెళతాను, వెళతాను, కానీ నేను చెప్పేది కొంచెం వినిపించు.
ఏం చెప్తారు? జరిగిందంతా మర్చిపో అంటారు. మా గొప్ప పరువులు బజారుకి ఎడ్చొద్దంటారు. ఎంత డబ్బు కావాలితే అంత డబ్బు ఇస్తాను, నా శీలానికి విలువ కడతానంటారు. అంతే కదా బాబు మీరు చెప్పేది.
రాధా,
మాలాంటి పేదవాళ్ళ జీవితాలతో ఆటలాడుకోవడం మొదటి నుంచి మీ ఉన్న వాళ్ళకి అలవాటే కదా బాబు.
రాధా, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు.
ఇన్నాళ్ళు ఎంతో మంచిగా అర్థం చేసుకున్నాను, ఇప్పుడు తెలిసింది.
కాదు, నువ్వు నా జీవిత భాగస్వామివి కాబోతున్నావు.
కుమార్ బాబు.
అవును రాధా, నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా నిన్ను నా భార్యగా చేసుకోబోతున్నాను.
కుమార్,
ఈ సంఘం నిన్ను చెడిన ఆడదానిగా ముద్ర వేయడానికి వీల్లేదు. నేను నిన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీ కోసం ఆకాశం అనే అంతస్తు దిగి, పరువు అనే పగ్గాలను తెంచుకుని, కులం అనే అడ్డుగోడలను పగలగొట్టుకుని వచ్చే నీ మెడలో పవిత్రమైన తాళిని కట్టి నా దానిగా చేసుకుంటాను.
అంటే అంటే మీరు ఏం చేసినా సాగిపోతుందనా మీ ధీమా?
రాధా,
పగిలిన గాజు పాత్ర లాంటి నా మనసు ఏం చేసినా అతకదు. దాని వెనక ఎన్ని ఆశలున్నాయో ఎన్ని కన్నీళ్ళున్నాయో మీకే తెలుసు.
రాధా, ఆశలనేవి అందరికీ ఉంటాయి, కానీ అవి ఒక్కొక్కసారి నిరాశలుగానే మిగిలిపోతాయి. నీ హృదయ వేదన నేను అర్థం చేసుకోగలను, కానీ ఈ సమాజం నిన్ను కులటా కులటా అని వేలెత్తి చూపకుండా ఉండాలన్నా, నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం జరగాలన్నా మనిద్దరం పెళ్లి చేసుకోక తప్పదు.
కుమార్ బాబు, మీరు ఎన్ని చెప్పినా సరే నేను ఈ పెళ్ళికి సిద్ధంగా లేను.
ఏ ఏ ఎందుకని?
లేను.
నీకు ఆస్తి అంతస్తు లేదని ఆలోచిస్తున్నావా? మా నాన్నగారిని చూసి భయపడుతున్నావా? లేక ఈ సమాజం మన ఇద్దరి పెళ్లి గురించి ఏమన్నా అనుకుంటుందేమోనని సంకోచిస్తున్నావా? చెప్పు రాధా, చెప్పు. అంటే సడన్గా వెళ్ళిపోతావే? చెప్పు రాధా, చెప్పు.
నేనెవరి గురించి భయపడట్లేదు.
మరెందుకు వెనకాడుతున్నావు?
ఇదంతా ఇదంతా నా తలరాత.
తలరాత తలరాత అంటూ నీలో నీవు మానసికంగా బాధపడుతూ జీవించడానికి వీల్లేదు. చూడు రాధా, మనమిద్దరం ఒకరంటే ఒకరికి ఇష్టం లేకపోయినా అనుకోని విధంగా మన శరీరాలు ఒకటైపోయాయి. ఆ క్షణమే దేవుడు మనిద్దరిని భార్యాభర్తలను చేశాడు. ఇప్పుడు మన మనసుల్ని కలుపుకుని శాశ్వతమైన బంధాన్ని ఏర్పరచుకోవాలి.
నా మనసు పెళ్ళి అనే బంధాన్ని కోరుకుంటలేదు.
ఏ ఎందుకని?
నాకు ఇష్టం లేదు కాబట్టి.
అదే ఎందుకు ఇష్టం లేదని?
ఎందుకంటే ఎందుకంటే ఇష్టం లేదంతే.
నీకు ఇష్టం లేదంటే కుదరదు. నీ కోసం మా నాన్నగారితో గొడవపడి ఆస్తిని అంతస్తుని అందరినీ వదులుకుని వచ్చాను. ఇప్పుడు నీకిష్టమున్నా లేకపోయినా నీ మెడలో తాళి కట్టి నా దానిగా చేసుకుంటాను. కాదు కూడదు అని అంటే ఆత్మహత్య చేసుకోవడానికి కూడా వెనకాడను.
కుమార్,
అవును రాధా, చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా? చెప్పు రాధా, చెప్పు.
అయ్యో భగవంతుడా, ఎందుకు ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నా?
లైట్ అయ్యి పిచ్చిదాన, కాలి క్రింద నలిగిపోయిన పువ్వుని పూజకు ఉపయోగిద్దామనుకుంటున్నావా? చెడిపోయిన నిన్ను పెళ్లి చేసుకోవటానికి గోపి అంగీకరిస్తాడనుకుంటున్నావా? ఒకవేళ నీవు చెడిన విషయాన్ని దాచిపెట్టి గోపిని మోసం చేయాలనుకుంటున్నావా? పిచ్చిదాన, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకుండా కుమార్ బాబుతో పెళ్లికి అంగీకరించు. మనం అనుకున్నవి అన్నీ జరిగితే అది ఇంకా జీవితం ఎందుకు అవుతుంది? ప్రేమించినంత మాత్రాన పెళ్లి జరగాలని ఎక్కడా రాసి పెట్టలేదు. ఈ రోజుతో గోపిని మర్చిపో. నేను చెబుతున్నాను, ఈ రోజుతో గోపిని మర్చిపో. వారు మాట్లాడకుండా కుమార్ బాబుతో పెళ్లికి ఒప్పుకో. ఒప్పుకో, ఒప్పుకో, నీ జీవితాన్ని బాగు చేసుకో.
రాధా, ఏంటి రాధా ఆలోచిస్తున్నావు? చెప్పు రాధా.
ఒప్పుకుంటాను, ఈ పెళ్ళికి నేను ఒప్పుకుంటాను.
నిజంగా?
అవును కుమార్ బాబు, ఈ పెళ్ళికి నేను ఒప్పుకుంటున్నాను. కొందరికి న్యాయం జరగాలంటే ఈ పెళ్లి జరిగి తీరాలి.
అంటే?
అంటే అంటే ఇటు కాలు జారిన నా బ్రతుకు న్యాయం జరగాలన్నా, అటు నా కోసమే పరితపిస్తున్న మీకు జరగాలన్నా ఈ పెళ్లి జరగాలి, ఈ పెళ్లి జరిగి తీరాలి.
రాధా, ఇప్పుడు నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? నీతో కలిసి ఈ గగన వీధుల్లో ప్రేమ పక్షుల్లా తిరుగుతున్నట్లుంది రాధా, తిరుగుతున్నట్లు. పాట.
కొమ్మెక్కి కూసింది కోయిలమ్మ, కొండెక్కి చూసింది చందమామ. కొమ్మెక్కి కూసింది కోయిలమ్మ, కొండెక్కి చూసింది చందమామ.
కోయిలమ్మ గొంతులో రాగాలు, చందమామ మనసులో భావాలు. కోయిలమ్మ గొంతులో రాగాలు, చందమామ మనసులో భావాలు.
గాలులతో రాసుకున్న పూల ఉత్తరాలు, దిద్దినక దింత దిద్దినక దింత, పువ్వులతో చేసుకున్న తేనె సంతకాలు, దిద్దినక దింత దిద్దినక దింత.
మసకల్లో ఆడుతున్న చాటు మంతనాలు, దిద్దిన తదింత దిద్దిన తదింత, మనుషులతో చేసుకున్న చిలిపి వందనాలు, దిద్దిన తదింత దిద్దిన తదింత.
సందెల్లో చిందిన వలపులన్నీ సంపంగి తోటలో వాసనల్లే, పూల పల్లకి మీద సాగి వచ్చు వేళ. కొమ్మెక్కి కూసింది కోయిలమ్మ, కొండెక్కి చూసింది చందమామ.
కోయిలమ్మ గొంతులో రాగాలు, చందమామ మనసులో భావాలు. చూపులతో చెప్పుకున్న తీపి స్వాగతాలు, దిద్దిన తదింత దిద్దిన తదింత, నవ్వులతో పంచుకున్న మధుర యవ్వనాలు, దిద్దిన తదింత దిద్దిన తదింత.
ఎప్పటికీ వీడలేని జంట జీవితాలు, దిద్దినక దింత దిద్దినక దింత, ఎన్నటికీ చెప్పలేవు ఎదకు వీడుకోలు, దిద్దినక దింత దిద్దినక దింత.
జాబిల్లి పొంగున తారలన్నీ, నా కళ్ళు విరిసిన జాజులల్లే, ప్రేమ పూజలే నీకు చేసుకున్న వేళ.
లాల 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 కొమ్మెక్కి కూసింది కోయిలమ్మ, కొండెక్కి చూసింది చందమామ.
కోయిలమ్మ గొంతులో రాగాలు, చందమామ మనసులో భావాలు.
కొమ్మెక్కి కూసింది కోయిలమ్మ, కొండెక్కి చూసింది చందమామ.